సుధా కిచెన్కి స్వాగతం. అందరికీ నమస్తే అండి. ఈరోజు మామిడి పళ్ళుతో జ్యూసు తయారీ చేసుకుంటాము. చూడండి, నేను ఒక 6 పళ్ళు తీసుకున్నానండి జ్యూస్కి. వేసవిలోని మామిడి పళ్ళు ఎక్కువ వస్తాయి కదండి, ఎప్పుడు ఒకేలాగా కాకుండా అలాగా జ్యూస్ రూపంగా కూడా చేసుకుంటే తాగడానికి బాగుంటుంది, హెల్దీ కూడా అండి. మామిడి పళ్ళుతో జ్యూస్ కూడా హెల్దీ కదా, చాలా బాగుంటుంది. ఎప్పుడు ముక్కలు కోసుకొని మనం తింటాం కదండి, అలాగా జ్యూస్ చేసుకుంటే చాలా కమ్మగా హెల్దీ కూడా చాలా మంచిదండి. ఇదిగోండి, నేనైతే ఒక 6 పళ్ళు తీసుకున్నాను. వేసవిలోనే ఎక్కువ వస్తాయండి తాటి ముంజలు, మామిడి పళ్ళు. సీజన్ కదండి, సీజన్ బట్టి మనం జ్యూసులు తయారు చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కోసి మీకు చూపించేస్తాను, ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించేస్తానండి మీకు. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకున్నాను. హనీ వేసుకుంటానండి నేను, హనీ నా దగ్గర ఉంది, హనీ వేసుకుంటాను. పంచదార వేసుకోను, బెల్లం వేసుకోనండి. హనీ వేసుకుంటే హెల్దీ కదా, హనీ కూడా చాలా మంచిది. ఇప్పుడు మిక్సీ గిన్నెలోనే వేసుకోవాలి. బాగా ముగ్గిపోయేవండి, బాగా పండిపోయేవి. బాగా పండినవి అయితే జ్యూస్ బాగా వస్తుందండి, పచ్చికాయలు అయితే ఏమీ బాగోవు. మిక్సీ చేసి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మిక్సీ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, మిక్సీ చేసి తీసుకొచ్చానండి. వావ్, ఎంత బాగుందండి. బాగా ముగ్గిపోయేవి పళ్ళు, అందుకే ఎల్లో బాగా కలర్ వచ్చిందండి. బాగా పండిపోయినవి అయితే తీసుకోవాలండి. కడుపు నిండిపోద్దండి ఒక గ్లాస్ తాగితే. ఇదిగోండి, హనీ వేసుకుంటాను. ఇదిగోండి, హనీ అయితే వేసుకుంటాను. హనీ కూడా హెల్దీ కదండి. మీకు ఇష్టమైతే పంచదార వేసుకోండి, బెల్లమైనా వేసుకోవచ్చండి పాకం తీసి. మామిడి పళ్ళు సీజన్ కదండి ఇప్పుడు, ఇలాగా జ్యూసులు చేసుకొని తాగితే చాలా హెల్దీ అండి. బోల్డ్ పోషకాలు వస్తాయండి. మొక్కల కంట జ్యూసు చేసుకొని తాగితే చాలా పోషకాలండి.
మీరు ఎంత స్వీట్ తినగలరో స్వీట్ చూసుకొని వేసుకోండి. స్వీట్ అయితే మేము ఎక్కువే తాగుతామండి. సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టమైన, ఇంకా హెల్దీ అండి. సబ్జా గింజలు ఇంకా హెల్దీ, వేసుకుంటే చాలా మంచిది. నా దగ్గర ఉన్నాయి కానీ నానబెట్టలేదండి, వేసుకోవడం లేదు. మళ్ళీ సారి చేసాక అప్పుడు వేస్తానండి, మళ్ళీ చూపిస్తాను మీకు జ్యూసు. చాలా హెల్దీ అండి మామిడి పళ్ళు జ్యూసు, mango juice. చేసి పెట్టుకొని సీసాలో పెట్టుకుంటండి. చీనీ బెల్లం పాకంలో కానీ చీనీ పాకంలో కానీ మరిగించి ఉంచితే ఒక నెల రోజుల దాకా చేసుకొని తాగొచ్చండి. ఈ జ్యూస్ అయితే 2 రోజులే వస్తుందండి, ఎక్కువ రాదు. సీజన్ అయిపోయినా మనకి మామిడి పళ్ళు సీజన్ అయిపోయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తాగొచ్చండి. చీనీ పాకం కానీ బెల్లం పాకం కానీ మరిగించేటప్పుడు ఇలాగ మిక్సీ చేసుకొని పళ్ళు మిక్సీ చేసి చీనీ పాకంలో కానీ బెల్లం పాకంలో కానీ వేసుకుంటే నెల 2 నెలలు సీసాలో వేసి మిక్సీ చేసి పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు కూడా తాగొచ్చండి. సీజన్ అయిపోయినా mango juice అయితే తాగొచ్చు, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా అండి. మనకు అన్ని టయాల్లో మామిడి పళ్ళు దొరకవు కదా, సీజన్ బట్టే దొరుకుతాయి. ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు త్రాగొచ్చండి మామిడి పళ్ళు జ్యూసు, mango juice. నేనైతే చాలా సింపుల్లో చేశానండి. చూడండి, ఇదిగో జ్యూసు, ఇదిగోండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్లో. నేను పెట్టిన వీడియోలన్నీ మీ దాకా వస్తాయండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you.